Sita Rama Lakshmణులు ఎలా చనిపోయారు? వారి అవతారం ఎలా పరిసమాప్తమైంది? హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం రామాయణం ముగిసిన తర్వాత జరిగిన చాలామందికి పూర్తిగా తెలియని ఒక విషయంపై మాట్లాడుకుందాం. సీతాదేవి ఎలా మరణించింది? లక్ష్మణుడు ఎలా జీవితం ముగించుకున్నాడు? రాముడు ఎలా అస్తమించాడు? రామాయణంలో యుద్ధం ముగిసిన తర్వాత సంబంధించిన ఈ కథ పుస్తకాలలో చాలా చిన్నగా రాసి ఉంటారు. కానీ అది ఎంతో భావోద్వేగంతో నిండిన కథ. ఇంకా ఆలస్యం లేకుండా ప్రారంభిద్దాం. రావణాసురుడు చనిపోయాక రాముడు సీతను అయోధ్యకు తీసుకొచ్చాడు. సర్వత్రా సంబరాలు, ఉత్సాహం. కానీ అయోధ్యలో ఒకే ఒక అనుమానం అన్ని ఆనందాలను చెరిపివేసింది. సీత రావణుడి ఆలయంలో ఉన్నప్పుడు పవిత్రత కోల్పోయిందా? ఈ మాట ప్రజల్లో వినపడగానే రాముడు రాజధర్మం కోసం సీతకు అగ్ని పరీక్ష పెట్టాల్సి వచ్చింది. సీతాదేవి అగ్నిలోకి నడిచి వెళ్ళి పూర్తిగా నిశేషంగా బయటకొచ్చింది. అంటే ఆమె పవిత్రత నిరూపితమైంది. కానీ అపమానం ఆమె హృదయంలో పదిలమైపోయింది. అగ్ని పరీక్ష తర్వాత వచ్చిన మానసిక బాధ, ప్రజలు మాట్లాడుకోవడం, ఇవన్నీ భరించలేక సీతాదేవి అయోధ్యను విడిచి వెళ్ళిపోయింది. ఆమె వాల్మీకి మహర్షి ఆశ్రమంలో ఆశ్రయం పొందింది. అక్కడే రామసీతల ఇద్దరు పుత్రులు లవకుశులు జన్మించారు. కొన్ని సంవత్సరాలు గడిచాక రాముడు రాజధర్మం కోసం అశ్వమేధ యాగం ప్రారంభించాడు. ఇక యాగ పశుశైవ గుర్రం అడవుల్లోకి వెళ్తుంది. అక్కడ లవకుశులు దానిని ఆపేస్తారు. గుర్రాన్ని తిరిగి తెచ్చేందుకు లక్ష్మణుడు, సుగ్రీవుడు, హనుమంతుడు వెళ్తారు. కానీ షాక్ ఏంటంటే లవకుశులను ఎవరను ఓడించలేరు. అప్పుడు రాముడు స్వయంగా అడవికొస్తాడు. అక్కడ ఆయనకు సీతాదేవి దర్శనమిస్తుంది. లవకుశులు తన స్వంత పిల్లలని తెలుసుకుంటాడు. అయోధ్యలో జన్మించని లవకుశులను చూసి రాముని మనసులో మళ్ళీ ఒక చిన్న అనుమానం కలుగుతుంది. సీతాదేవికి ఇది తట్టుకోలేని బాధ. అందుకే ఆమె తల్లి అయిన భూదేవిని ప్రార్థిస్తుంది. తల్లి, నన్ను మళ్ళీ నీలో చేర్చుకో. భూదేవి పగిలి సీత అక్కడికక్కడే భూలోకాన్ని విడిచి నేరుగా భూమిలో లీనమైపోతుంది. ఇదే సీతాదేవి పరిణితి. ఒకరోజు రాముడు ఒక ముఖ్య చర్చల్లో ఉంటాడు. ఆ గదికి ఎవరిని అనుమతించకూడదని హితవు పలుకుతాడు. ఎవరు లోపలికొస్తే వారిని శిక్షించవలసిందిగా. అప్పుడు దుర్వాస మహర్షి వస్తాడు. అతను లోపలికి అనుమతించమని కోరుతాడు. లక్ష్మణుడు ధర్మ సందిగ్ధంలో పడతాడు. ఒక వైపు రాముని ఆజ్ఞ, మరోవైపు మహర్షి శాపభయం. అయోధ్య మొత్తం నాశనం చేస్తానని దుర్వాసుడు కోపగించగా లక్ష్మణుడు అతన్ని లోపలికి అనుమతిస్తాడు.
రాముడు బయటకొచ్చి తన ఆజ్ఞను అతిక్రమించింది లక్ష్మణుడే అని తెలుసుకుంటాడు. లక్ష్మణుడికి ఇది అసహనంగా మారింది. అతను సరయూ నదిలోకి వెళ్ళి తన ప్రాణాన్ని తానే ముగించుకుంటాడు. సోదరుడి మరణం రాముణ్ణి పూర్తిగా బద్దలు చేస్తుంది. సీతాదేవి లేని బాధ, లక్ష్మణుడి మరణ వేదన. సరయూ నది తీరంలో అతను తన జీవితం ముగించాలని నిర్ణయిస్తాడు. రాముడు నదిలో అడుగుపెట్టి నేరుగా వైకుంఠానికి చేరుకుంటాడు. అతను మానవ రూపాన్ని విడిచిపెట్టి తన అసలు రూపమైన విష్ణు స్వరూపానికి చేరుతాడు. రాముడు చివరగా అయోధ్య రాజ్యాన్ని లవకుశలకు అప్పగిస్తాడు. వీరి చేతుల్లో రాజ్యం మంచి చేతుల్లో ఉందని భావించి అప్పగించి వెళ్ళాడు. సీతాదేవి భూదేవిలో లీనమైంది. లక్ష్మణుడు ఆజ్ఞను అతిక్రమించిన బాధలో సరయులో ప్రాణత్యాగం. రాముడు విష్ణు స్వరూపంగా నదిలో మునిగి లీనం. రామాయణం చివరి అధ్యాయం మంచి చెడు యుద్ధం కంటే భావోద్వేగం, త్యాగం, ధర్మం, బాధలే ఎక్కువ. మీకు ఈ కథల్లో ఏ భాగం ఎక్కువగా తాకింది? కామెంట్స్లో రాయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.